హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? నేను ఎండ్రాయిలు చింత చిగురు చూపించేశాను. రెండో ట్రిప్ ఇప్పుడు పచ్చడి చూపిస్తాను అన్నాను కదా మీకు. పచ్చడి నువ్వుపప్పుతో చింత చిగురు పచ్చడి చేసి చూపిస్తాను మీకు. ఇంకా మీకు 15 రకాలు అన్నాను, ఇప్పుడు ఇది రెండో రకం. ఇంకా 13 రకాలు నీకు బ్యాలెన్స్ ఉంటుంది మీకు. ఓకేనమ్మా, రెండు చూపిస్తా. నిన్న మీకు ఆ కూర చూపించేసాను. ఇదిగో వత్తది ఇప్పుడు, అది వదులుతారు వీడియో. చింత చిగురమ్మ చక్క కడుక్కుని ఒక వాడదేవుకు పక్కనెట్టుకున్నాను. ఇదిగో జీలకర్ర, కొన్ని ధనియాలు, ఎల్లుల్లిపాయ, అయ్యో ఎండుమిరపకాయలు, 50 గ్రాములు నువ్వు పప్పు. ఓకేనమ్మా. వైశాఖ మాసంలో అన్నీ తినేస్తున్నాం. మామిడి పళ్ళు తినేసాం, సింబులు ఉండలు తినేసాం, అగో పచ్చడి కూడా చేసేస్తున్నాను. చూడండి ఎలా చేస్తానో చూసుకోండి చక్కగా. చింత చిగురు విపరీతమైన పులుపు ఉండదు, అందుకని మనం పచ్చట్లో కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాల్సిందే. ఓకే, మళ్ళీ దీని పోపు ఉంటుంది, పోపుల తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ ఇది చూపిస్తాను మీకు. ఓకేనమ్మా. ఇదిగో ధనియాలు, కొత్త ధనియాలు, అయ్యో చక్కగా ధనియాలు నువ్వు పప్పు వేసేస్తున్నా. అదిగో 10 రోజులు 15 రోజులు ఉంటుంది ఈ పచ్చడి. పిల్లలు ఎక్కడికైనా జాబులు కట్టి వెళ్ళి వాళ్ళకి వెయిట్ చేసుకుని పంపించుకోవచ్చు. ఇదిగో కొత్త నువ్వు పప్పు కదా, 180 రూపాయలు అంటే కిలో. ఒక కిలో తెప్పించుకున్నాను, డబ్బాలో పోసి పెట్టుకున్నా. ఎప్పుడు కావాలితే మనం అప్పుడు చేసుకుంటాకి. జీలకర్ర కూడా ఇందులోనే వేసుకుంటాను. అదిగో వెల్లుల్లిపాయ రేకలు, గుళ్ళు తీయను, అలా ఇష్టం నాకు. అయిగో ఎన్నేసాను, 4 6 రేకలు వేసాను. పోపులో వేసుకోక్కర్లేదు. ఓకేనమ్మా. ఇదిగో ఇది ఒక దెబ్బ తగిలేక ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇది చక్కగా వేగిపోయిన తర్వాత ఇది చల్లార్చి మిక్సీ పట్టుకున్నప్పటికి చింత చిగురు వేపుకుందాం. అది ఒక్క స్పూన్లు మీ దగ్గర గ్రేవ్ ఉంటే వేసుకోండి, గ్రేవ్ లేదనుకో ఒక్క చింతకాడ అమ్మా, ఒక్క చింతకాడ అలాగా నీళ్ళు పోయి ఎక్కలేదు పచ్చట్లో, ఇదే నీరు వచ్చేస్తుంది. ఒక్క స్పూన్ ఇలాగ వేసుకోండి. నా దగ్గర గ్రేవ్ ఉంటుంది కదా అందుకని. ఇదిగో ఇదిగోనమ్మా, ఇది వేస్తాను. ఓకేనమ్మా. అది కొంచెం వేసుకుంటే ఆ పులుపు ఆ కారం అన్నీ అలా సరిపోతాయి అన్నమాట. ఇదిగో ఏగిపో వచ్చేసింది, కమ్మటి వాసన వచ్చేస్తుందిరా. నువ్వు పొడుమా. ఇగండి మిరపకాయలు వేసేస్తున్నాను. ఇదిగో చాలా బాగుంటుందమ్మా ఇది. ఇంకా చలికంపు గట్ట వచ్చే అవకాశాలు ఉండవు, బాగుంటుంది. ఎండుమిరపకాయలు కారాన్ని పోయించుకున్నప్పుడు తాలింపుకాయలు ఒక 2 కేజీలు పోయించేసుకుని శుభ్రంగా ఎండబెట్టేసుకుని ఓ డబ్బాకి ఎత్తుకున్నాం. అంత బాగా కొట్టుకాడ ఏం తెస్తాం, వేసవకాలంలో ఎండబెట్టేసామంటే ఇలాంటి పచ్చట్లకు ఉపయోగం అది. ఇన్నాళ కాయలు ఏరిఊరు, అందులో సన్నకాయలు నొక్కుడుకాయలు ఉంటే ఏరుకుని తాలింపులు పెట్టుకునేవారు. ఇప్పుడు అలా లేదుగా, అన్ని ఫ్రెష్ సరుకులే, పాడైపోయేది ఏమి ఉండలేదు. ఈ సంవత్సరం ఎండుమిరపకాయలు సవకే, దాని మీద ఒక 2 కేజీలు ముచ్చుకలు తీసుకుని శుభ్రంగా ఎండబెట్టుకుని ఓ డబ్బాలో పోసుకున్నాం అనుకో, తాలింపులకి పనికొస్తాయి. ఇదిగోరా సిమ్లోనే పెట్టాను. ఉప్పు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇదిగో స్పూన్డు. ఓకేనమ్మా. మా మనవడు ఫ్రెండ్స్తో ఆడుకుంటా వెళ్ళిపోయాడు. మేము ఎక్కడో ఉంటున్నాం చివరిలో, భయం ఎప్పటికి వస్తాడని. వచ్చేసావమ్మా, ఏగిపోయిందిరా. ఇదిగో ఓకేనమ్మా. ఇది చల్లారిన తర్వాత మీకు చూపింతా. అమ్మ ఇదిగో పోపుకు రెడీ చేసుకున్నాను రా. కరివేపాకు, ఆవాలు, మినపచెక్కు, ఎండుమిర్చి, జీలకర్ర. ఇందులోకి వెల్లుల్లిపాయ అవసరంలా, శనగపప్పు వద్దు, నిలవ ఉండదు. మినపప్పు అనుకో 10 రోజులైనా నిలవ ఉంటుంది. ఓకేనమ్మా. ఇదిగో కడిగేసుకున్నాను. ఈ మూకుట్లో ఇది వేసుకుంటున్నాను, వేపుకుంటాను అంతట్లోకి. ఏ సరుకైనా సరే శుభ్రంగా కడుక్కోండి, శుభ్రతే ఆరోగ్యం మనకి. అమ్మా అది చల్లారితే ఫ్యాన్ గాల్లో పెట్టొచ్చాను మిక్సీ. ఇది జాలరు. ఇది ఎంత ఉండదు. ఇందులో నూనె పోయి అవసరం లేదమ్మా, మగ్గిపోద్ది. తాలింపులో పోసుకుంటాం కదా. ఇదిగో ఇప్పుడే వస్తాం కదా కొత్తగాను, అందుకని కొంచెం చింతకాడు ఆడుతుంది, కొంచెం ముదిరితే పులుపు వస్తుంది. ఇదిగో ఆకుకూర ఏది కూడా మామూలుగా ఉన్నప్పుడు కనపడద్దు. ఇదిగో చూడు ఎంత వచ్చిందో. అదిగో ఇదిగో రంగు చూసి ఎలా మారిపోయిందా చక్కగా. తీసేస్తా. ఇంక 10 మూకుళ్ళు ఎందుకు, ఇందులోనే మనం పోపు వేపుకుందాం. వాటర్ కూడా వచ్చేసింది, అందుకే వాటర్ పోసుకోకలేదమ్మా మనం. ఇవి చాలా వేడిగున్నాయిరా మూకుళ్ళు, దలసరు కదా దాని మీదట. ఇదిగో ఎంత ముద్ద అయింది అది. అది ఇప్పుడు కొనుక్కుంటే 50 రూపాయల కూర అది. ఓకేనమ్మా, ఆయిల్ పోసుకుందాం. నెయ్యి తేలు వేసుకోవచ్చు, గాను నూనె చుక్క వేసుకోవచ్చు, అంతే. ఒకటి అందులో పోసుకుని ఒకటి ఎలా నెయ్యి తేలు వేసుకుంటాం కదా కొద్దిగా. ఎల్లుల్లిపాయ అందులో వేసేసాం కదా, ఎల్లుల్లిపాయ జీలకర్ర అన్నీ అందులో వేసేసాం. ఇందులో ఎల్లుల్లిపాయ అవసరంలా. కొందరు తాలింపు పెట్టుకోరు కూడా. నేను రోట్లో రుబ్బు చూపిద్దాం అనుకున్నాను మీకు. నేను నా కోరిక మేరకు అలాగా వర్షం బయట కప్పలో గట్ట భయం. అది ఇవి కూడా పోసేస్తున్నాను అన్నీ కూడా. తాజా కరివేపాకు, కరివేపాకు ఏం లోటు లేదు, పుష్పంలా ఉంటుంది, కోసుకొచ్చేస్తాం. కరివేపాకు ఎంత వాడితే అంత మంచిది, అందుకని వాడుకోవాలి. ఇందులో నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను, చెయ్యాలి. చాలా అయిపోయింది మేము కూడా తిని. చేస్తా, చేసి చూపిస్తాను. ఇది ఎగ్గి లోపట్లో అది చల్లారిపోద్ది, అయిపోద్ది తొందరగానని ఇది కూడా చూపించేస్తాను అనమాట. కరెంట్ ఒకటి ఉంచుతలేదు భయం. ఇందులో కొద్దిగా ఇంగు కూడా వేసుకోవచ్చమ్మా, సూపర్ ఉంటుంది. కొద్దిగా ఇంగువ, కొంచెం పసుపు. ఓకేనమ్మా. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో సమృద్ధిగా ఉంటున్నాయి అన్నీని. ఈ లేవా ఈ లేవా అని ఏమైనా ఎత్తుక్కోక్కర్లేదు. కిరాణా పట్టీలో రాసేస్తున్నారు, రాత్తమే కదా. ఏముంది, డిమార్ట్కి వెళ్ళి కనపడుతున్నాయి, కళ్ళకి తెచ్చేసుకుంటున్నాం. మీ ఇంట్లో అది లేదా, మా ఇంట్లో ఇది లేదా అంటానికి లేదులే ఈ రోజులను బట్టి. అప్పట్లో అలాగా కంపల్సరీ ఇంగు వాడండి అమ్మ, వంటగదిలో ఇంగు డబ్బా ఉండాలి.
వేగిపోని కట్టేస్తాను. ఈ వేడి సరిపోద్ది, మళ్ళీ మాడిపోద్ది మనం ఆడుకునేటప్పుడు. ఓకేనమ్మా, ఆడుతున్నానమ్మా. ఓ దెబ్బ అయ్యాక అప్పుడు ఆ చింతాకును ఈ చింతపండు వేసుకుందాం. ఓకేనమ్మా. ఇంకో చింతకాడ వేస్తున్నానమ్మా. ఒక స్పూన్ పులుపు గురించి ఒక స్పూన్ వేసేనా. ఇదిగో చింతాకు కూడా వేసేస్తున్నా. ఇదిగో ఎంత చక్కగా వచ్చింది అనుకుంటే కమ్మటి వాసన వచ్చేస్తుంది. ఇది నువ్వుపప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలేమో. ఇదిగో కాలుతుంది, కొంచెం గరిటతో ఇది వేస్తాను. ఇదిగో అదిగో వాటర్ కూడా పోయలేదు. చింతపండు గుజ్జు, చింతకాయ. అదిగో మీకు ఇష్టమైతే పచ్చిమిరపకాయతో కూడా చేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయ చేశాను, నిలవ బాగుంటుంది అని చెప్పి. ఓకేనమ్మా. ఇదిగో ఇందులో ఏమేమి వేసుకున్నాం. ఇదిగో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా చేసుకోండి అమ్మా చక్కగాను. రొట్టె ముక్కలోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి సూపరు. ఇది ఇలా 10-15 రోజులు గ్యాలంటీ. ఇందులో పాడేది ఏమీ లేదు. ఓకేనమ్మా. మా కెమెరామెన్ ఉప్పు చూపిస్తున్నాను. బాగుందమ్మా, సూపర్ అంటుంది కెమెరామెన్. అది ఓకే. మీరు నెయ్యి వేసుకుంటారు కదా, సరిపోద్ది. ఇది ఓకే అయిపోయిందమ్మా, అయిపోయింది. ఉడుకుతానులే. ఇలా చేసుకోండి, నచ్చితేనే సూపర్ ఉంటుంది. ఇది పులుపు కాదు, మంచిది. చింత చిగురు చాలా వాటికి కూడా మంచిది. వాతవా గీతవా అంటారు, వాతలు గీతాలు ఏమి ఉండవు. చక్కగా చేసుకుని అందరూ అందరూ తింటే బాగుంటుంది. పిల్లలకి ఏం చేస్తారు అయితే లేచి ఒకే కంచంలో కలిపేసి ఇద్దరు ముగ్గురు ఉన్నారు అనుకో పిల్లలు, అలాగా మూడేసి ముద్దలు కాడ తినిపించేయాలి. నువ్వు తినరా, నేను సీరియల్ చూస్తానంటే తినరు. అమ్మా నువ్వు అలా పెట్టేసేసి పని వదిలిపోతుంది అనుకుంటే కదా, మనం తినిపించుకోవాలి పిల్లలకి, తిన్న పిల్లలకి. ఓకేనమ్మా. అది ఇలా చేసుకుని చక్కగా మీరు మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలపాలి, బాగున్నాయి సాయమ్మ అని చెప్పి. నేను ఎదురు చూస్తూ ఉంటాను మీ కామెంట్ల గురించి.
మళ్ళీ మీకు ఏం వండాలా అని, మీకు ఏం కావాలో అది వండుతాను. మీకు ఏమైనా సరే కామెంట్ రూపంలో పెట్టండి, మాకు ఫలానా నేర్చుకుంటాం ఇది వండు సాయమ్మ అంటే వండుతాను మీకు. ఓకేనమ్మా? మరి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, బెల్ బటన్ నొక్కి అందరికీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి, ఓకేనమ్మా? మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.